ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. October sixteen to thirty first వరకు జరుగు రాశి ఫలితాలను తీసుకుందాం. అక్టోబర్ సెకండ్ పక్షం గ్రహాలను తీసుకున్నట్లయితే శని మీనరాశి, రాహు వచ్చేసి ఈ యొక్క మీ కుంభరాశి, చంద్రుడు వచ్చేసి ధనుర్రాశి, రవి బుధ శుక్రులు వచ్చేసి ఈ యొక్క తులారాశి, నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి సింహరాశి, గురువు వచ్చేసి కర్కాటక రాశి. ఎప్పుడు పద్దెనిమిదిన గురువు ఈ యొక్క మిథునం వీడి వక్రంతో ఈయన కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. నెక్స్ట్ పదిహేడో తేదీ మనకు తుల తులాలకి రవి వస్తున్నారు. అంటే టూ డేస్, ఈయన త్రీ డేస్ ఆయన టూ డేస్ గ్యాప్లో వస్తున్నారు. దీనివల్ల వచ్చే పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ధనుర్రాశి, ధనుర్లగ్నం, మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం కలిపి ధనుర్రాశి ధనుర్లగ్నం కిందికి వర్తిస్తుంది. ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి మీ రాశిధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు అష్టమ స్థానంలోకి వెళ్తాడు, కానీ ఉచ్చలేకి వెళ్తాడు. కాబట్టి చక్కగా మీ యొక్క దీక్షతోటి పట్టుదలతోటి దైవానుగ్రహం చేత కొన్ని ప్రాబ్లమ్స్ మీరు దాటవలసిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. నెక్స్ట్ రవి భగవానుడు సప్ మీకు నీచలేకి లాభస్థానంలోకి బుధాదిత్యంలోకి వస్తాడు. మీకు ఈయన కోణాధిపతి, తండ్రి గారి తన సపోర్ట్ బాగుంటుంది. కొంచెం నీచ స్థానం అంటే మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారితో మాట పడాల్సిన సిగ్నల్స్ అలాంటివి కనిపిస్తాయి అన్నమాట, సిగ్నల్స్. అప్పుడు మీరు ఈ రవికి ఆరోగ్యం కూడా దెబ్బ తగలడం, మీకు ఆరోగ్యం పాడవడం, మీ తండ్రి ఆరోగ్యం దెబ్బ తగలడం, ఐదర్ వాళ్ళు మీకు దూరం కావడం, ఇలాంటి విషయాలు కొన్ని ఇబ్బంది కలిగించే విషయాలు. అలాగే మీకు అష్టమాధిపతి అయినటువంటి చంద్రుడు మీ రాశిలో ఉండడం, జలానికి సంబంధించి జలతత్వం కావాల్సిన లంగ్స్ కావచ్చు, ఐదర్ కొంచెం లోయర్ అబ్డామెన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలంటే ఈ యొక్క బృహస్పతి ఆరాధన, రావి చెట్టు ప్రదక్షిణలు, దక్షిణామూర్తి పారాయణ ప్రదక్షిణలు, దత్తాత్రేయ స్వామి ప్రదక్షిణలు చేసుకోవడం ఎంతో ఉన్నతమైనటువంటి విషయం. అలాగే నెక్స్ట్ రాహు మీకు తృతీయంలో ఉన్నాడు. ఇక్కడ సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టే వ్యవహారాలు కనిపిస్తున్నాయి. అవి కోర్టు వ్యవహారాల వరకు దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈయన వచ్చేసి శుక్రుడు మీకు లాభంలో ఉన్నాడు. మీకు ఈయన ఆరో ఇంటధిపతి, లాభాధిపతి. లాభంలో ఉండడం మిశ్రమ ఫలితాన్ని కలగజేస్తారు. బుధుడు వచ్చేసి మీకు సప్తమాధిపతి, భాగ్య దశమాధిపతి. ఇక్కడ మీకు లాభంలో బుధాదిత్యకం, రవి కొంచెం నీచలో ఉన్నాడని ముందే చెప్పుకున్నాము. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటే రవికి పట్టినటువంటి ఆ నీచస్థాన ప్రభావం అన్నది మీ పైన పడకుండా చాలా బాగా ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా గోచారం అనేది మీ పైన థర్టీ ఫార్టీ పర్సెంట్ పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీరు చాలా వరకు జాగ్రత్తగా ముందడుగు వేసే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.